రేపు ఇరవై ఒకటో తారీఖున విశాఖపట్నంలో భారతదేశ గౌరవ ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సాహచర్యంలో కని విని ఎరగనటువంటి రీతిలో, వినీల ఆకాశం పులకించే రీతిలో యోగాంధ్ర కార్యక్రమాన్ని జరుపుకోబోతా ఉన్నాం. దాదాపు ఐదు లక్షల మంది వివిధ ప్రాంతాల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి ఈ రోజున విశాఖపట్నం బయలుదేరి వెళ్తూ ఉన్నారు. అందరూ కూడా రాష్ట్రం వ్యాప్తంగా ఈ యోగాని, యోగా కార్యక్రమాల్లో అనేక మంది కొత్త వారు కూడా పార్టిసిపేట్ చేయటమే కాకుండా నేను సైతం అనే భావన స్ఫురించేదానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రజలకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈ సందర్భంలో యోగా అనేది అతి ప్రాచీన అంశం. శారీరకంగా, మానసికంగా మనిషి సమర్థవంతంగా, శక్తివంతంగా రూపొందించడానికి ఇది ఒక అంశం. ఈ అంశాన్ని ప్రతి ఒక్క భారతీయుడు పుణికిపుచ్చుకోవాలని చెప్పి ఒక భారతదేశానికే కాకుండా ప్రపంచం మొత్తం కూడా మన వైపు చూసేలాగా, మరి ముఖ్యంగా మన యొక్క ఆంధ్ర రాష్ట్రం వైపు చూసేలాగా ఈ యోగాంధ్ర ఉండబోతుంది అని చెప్పి ఆలోచనే ప్రతి ఒక్క వ్యక్తిని కూడా పులకించేలాగా చేయటం అనేది దీనిలో ఉన్న గొప్పతనం. ఇది ఎంత గొప్పగా జరిగిద్దో, మొత్తం సముద్ర పొడ్డున ఇరవై ఐదు కిలోమీటర్ల పొడుగున మొత్తం ఈ ఐదు లక్షల మంది ఆసీనులు అవటం అంటే ఇది ఒక బ్రహ్మాండమైనటువంటి, ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి, చరిత్రలో ఇది ఒక మైలురాయిలాగా ఈరోజు.